ఈ ఒక్క స్త్రీ వృశ్చిక రాశి వారి ఇంటిని మొత్తం నాశనం చేయబోతుంది. జనవరి పదిన జరగబోయేది ఇదే. వీడియో చూసిన తర్వాత మీ జీవితం మారుతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. నిర్ణయాల విషయంలో కానీ పనుల విషయంలో కానీ స్థిరత్వం కనిపిస్తుంది. వారు ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు తప్ప ఇతరులు ఏవైనా చెప్పినా వాటిని వింటారు కానీ ఇతరుల మాటలకు అంతగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. అలానే ఈ రాశి వారిలో పగ తీర్చుకునే తత్వం కూడా అధికంగా ఉంటుంది. ఎవరైనా తనని మోసం చేసినా లేకపోతే తనకిచ్చిన మాట తప్పినా కూడా అలాంటి విషయాల్లో అస్సలు విడిచిపెట్టరు. ఖచ్చితంగా అవతలి వారి మీద పగ తీర్చుకుంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా చాలా ఉత్సాహంగా ఉండాలనుకుంటారు. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా అటువంటి వారు ఉండటం వల్ల తనకి కూడా ఉత్సాహం ఉంటుందని నమ్ముతారు. అయితే చేసే ప్రతి పని కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. తాను చేసినటువంటి పనికి ఎవరైనా వంకలు పెట్టినా లేకపోతే ఆ పని గురించి ఏదైనా మాట్లాడినా ఈ రాశి వారికి నచ్చదు. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మాత్రం ప్రమాదం ఉంది. ఈ స్త్రీ మీ ఇంటినే నాశనం చేయబోతుంది. అయితే ఈ స్త్రీ ఎవరో కాదు, మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తే. బయట వ్యక్తుల వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ మీ అనుకున్న వ్యక్తులే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులు పెట్టడం కానీ లేదా మిమ్మల్ని దెబ్బతీయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆ స్త్రీ ఎవరో తెలుసుకునే ముందు రంగాల వారీగా ఒక్కసారిగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో వృషభ రాశి వారికి బాగానే కలిసొస్తుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఇతర వ్యాపారులతో పొత్తులు పెట్టుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలించబోతున్నాయి. అయితే ఈ సమయంలో నూతన ప్రారంభాలకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు కూడా చాలా వేగంగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో వృశ్చిక రాశి వారు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తమ చుట్టూ ఎంతమంది ఏమి చెప్పినా కూడా వీరు తమ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలించబోతున్నాయి. మీరు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. మీరు కోరుకున్నటువంటి కళాశాలలు, యూనివర్సిటీలు, కోర్సుల్లో మీకు ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఈ మాసంలో జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది.
తరచూ ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆరోగ్య విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ అయితే చేయకండి. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. స్త్రీలను థైరాయిడ్, ఋతుక్రమ సమస్యలు కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. అయితే మీకు కావలసిన సమయానికి ధనం లభిస్తుంది. కానీ ఆ ధనం మీ దగ్గరికి వచ్చేసరికి ఎన్నో టెన్షన్లు, ఎంతో స్ట్రెస్ అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా ముందుగానే ప్రణాళికలు వేసుకోవడం మంచిది. దాని పరంగా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల మీకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈమె ఎవరో కాదు, మీ ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు అంటే తోబుట్టువులతో కానీ లేకపోతే ఇరుగు పొరుగు వారితో కానీ ఇబ్బందులు ఉంటాయి. వారికి మీకు జరిగినటువంటి ఏవైతే గొడవలు ఉన్నాయో వాటిని మనసులో పెట్టేసుకుని మీ మీద కోపం తీర్చుకోవాలని అంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలని లేదా మీ కుటుంబ పరంగా వారు కోపం పెట్టేసుకొని ఉంటారు. అయితే తోబుట్టువులతో చాలా వరకు కూడా వివాదాలకి దూరంగా ఉండటం మంచిది. అలానే ఇరుగు పొరుగు వారిని మీ యొక్క ఇంటి వ్యవహారాల్లోకి రానివ్వకపోవడమే మంచిది. చాలామంది మీ ఇంటి యొక్క వ్యవహారాలు ప్రతి దాంట్లో మీకు సలహా ఇస్తున్నట్లు, తోడుగా ఉన్నట్లు నటిస్తూ మీ యొక్క విషయాలన్నిటి కూడా తెలుసుకుని బయటకు చెప్పడం కానీ లేదా మీ పరువు ప్రఖ్యాతులు పోయే విధంగా మీ గురించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు దూరం పెట్టడం మంచిది. ఇలాంటి స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడడం కొరకు అమ్మవారిని ఆరాధించుకోవడం, అలానే అమ్మవారికి ఆవునేతితో పదిహేను రోజులు వరుసగా దీపారాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇలాంటి స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించి జనవరి పదిలోపుగా మీరు ప్రయత్నాలు అయితే ప్రారంభించండి. ఎందుకంటే ఈ సమయంలోపుగా ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాలు అయితే సాధిస్తారు. అలానే ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా ఇది బాగా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల నుండి మంచి గుర్తింపు అయితే పొందుతారు. అలానే తోటి ఉద్యోగస్తుల నుండి కూడా సహాయ సహకారాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చెరువుల విషయంలో మీరు అనుకున్న విధంగా లాభాలు వచ్చే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు త్వరలోనే శుభవార్తలు వినబోతున్నారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే వివాహ రీత్యా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారు సంతానం కొరకు చేసే ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. తొందరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణయ్య అడుగులైతే పడబోతున్నాయి.
అలానే ఈ మాసంలో కెరియర్కి సంబంధించి అభివృద్ధిపరమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా సాఫీగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టాలనుకున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారు. అయితే ఆర్థిక విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో స్నేహితుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటించుకున్నట్లయితే ఇలాంటి వివాదాలను మీరు దూరం పెట్టవచ్చు. అలానే ఈ రాశివారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి రావడంతో పాటు తరచూ శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఎంతో కాలంగా గృహాలు మార్పులకి కానీ లేదా కొనుగోలుకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయి. నూతనంగా గృహం నిర్మించాలనుకున్న వారు మొదటగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకొని కనుక గృహ నిర్మాణాలు ప్రారంభించినట్లయితే ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకొని మీరు ఖచ్చితంగా నిర్మాణాలు పూర్తి చేస్తారు. అలానే ప్రతిరోజు కూడా ఇంట్లో మణిద్వీప వర్ణన అనేది పారాయణం చేయడం ఎంతగానో మంచిది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తనని తాను నమ్ముకోవడం వల్ల ఏ పనైనా కూడా చక్కగా చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇతరుల మీద ఆధారపడకండి. మీరు ఎప్పుడు ఎలా అయితే ఇండిపెండెంట్గా ఉంటారో అలానే ఉండండి. ఇతరుల సలహాలు కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని తప్పుడు దారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. కొన్ని నూతన పరిచయాల వల్ల ఈ మాసంలో ఎంతో ఆనందంగా ఉంటూ వారితో అధిక సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు. కుటుంబ జీవితంలో కూడా ప్రశాంతత ఉంటుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.